నమస్తే, నా పేరు సంధ్య. హనుమంతుడు చిరంజీవి. ఆయన ఇప్పటికీ భూమి మీద సజీవంగా ఉన్నాడని చాలా మంది నమ్మకం. ఎక్కడ రామనామస్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడట. ఇంతకీ హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి కదా, మరి సువర్చలను వివాహం చేసుకున్నాడు అని కొన్ని గ్రంథాల్లో ఉందేంటి అన్న సందేహం నాలాగే మీకు కూడా వచ్చింది కదా. మాట్లాడుకుందాం. హనుమంతుడు తన గురువైన సూర్యుడి దగ్గర నుంచి వేదాలు నేర్చుకున్నాడు. అయితే అన్నిటికన్నా ప్రధానమైన నవ వ్యాకరణాన్ని మాత్రం గృహస్థునికి లేదా వివాహితునికి మాత్రమే అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. అందుకోసం హనుమంతుడు సూర్యుడి కుమార్తె అయిన సువర్చలను వివాహం చేసుకుంటాడు. సువర్చల అవనిజ, అంటే ఆమె గర్భం నుంచి జన్మించినది కాదు. హనుమంతుడు విద్య పూర్తి చేయడానికి సహాయపడడం కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి సూర్యుడి దగ్గరికి వెళ్ళి సూర్యుడి కిరణాల ప్రకాశం నుంచి సువర్చలాదేవిని సృష్టిస్తారు. అలా ఒక పర్పస్ కోసమే వాళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరూ బ్రహ్మచారులుగానే ఉండిపోయారు. హనుమంతుడు ప్రతి స్త్రీకి తల్లి హోదానిచ్చాడు. అందుకే హనుమంతుడి విగ్రహాన్ని స్త్రీలు తాకకూడదు అంటారు. కానీ అన్ని పూజా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఇవన్నీ నేను చెప్తున్న విషయాలు కాదు, చాలా పురాణాల్లో ఉన్నాయి. జై హనుమాన్.